అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, పైకి వచ్చినాం, సాయంత్రం అయింది, పైకి వచ్చినాము. ఇగో సంతోషం అయితే ఇట్లా కూర్చోబెట్టినా. చూడండి, చెప్పులు వేసుకోమంటే వేసుకుంటే లేడు, ఎందుకంటే ఇది కాలుతుంది, ఎండకు బాగా కాలింది కదా. ఆయన వేసుకోడంట, చెప్పులు వేసుకోడంట. ఇక ఇట్లా అట్ట వేసి అట్ట మీద కాలు పెట్టించి కూర్చోబెట్టిన. ఆయన కూర్చోబెట్టి ఇప్పుడు నేను పని చేసుకుందామని తోలుకొచ్చి కూర్చోబెట్టిన. చూడండి, చెప్పులు వేసుకోవా? చెప్పులు వేస్తున్నా వేస్తున్నా వద్దా? సరే కూసో. చూడండి, సంతోషం ఆడ కూర్చోబెట్టి నేను పని చేసుకుంటున్నా. ఇక్కడ చూడండి, బెండ మొక్కలు వేసినట్టు ఇందులో. ఇక్కడ చూడండి, ఎందుకో మళ్ళీ ఎండకో ఏమో ఇవైతే పెద్దగా అయితలేవు. ఇవి చూడండి, చిన్నగానే ఉన్నాయి. ఇట్లా తెల్ల నల్లి పట్టింది బాగా. ఇవి ఇంతే ఉండి పూత పూస్తుంది, కాత కాస్తుంది చూడండి. అయినా ఇక్కడ కూడా మొక్కలు దేయిపోయినాయి. పోపోక ఇంకేం చేస్తాము, ఇంకా వేరే విత్తనాలు వేసుకుందామని నేను ఇట్లా అనుకుంటున్నా. ఇప్పుడు ఇంకా ఒక 15 రోజులు అవి వేసి ఇట్లా అయినాయి, మళ్ళీ వేసి చూద్దాం. ఇప్పుడు వస్తే వస్తాయి, పోతే పోతే ఏం చేస్తాం మనం, ఏమి విత్తనాలు కొనుక్కొచ్చేది ఏం లేదు కదా అని మళ్ళీ వేస్తున్నా. ఇది చూడండి, చెల్లెలు పంపించిన ఈ విత్తనాలు ఉన్నాయి కదా, మస్తున్నాయి కదా, మళ్ళీ వేద్దామని వేస్తాను. ఎట్లయినా నీళ్ళు పోస్తూనే ఉంటా కదా, ఇట్లా వచ్చి మళ్ళీ వేసుకుందామని మళ్ళీ వేస్తున్నా. ఇది చూడండి, కంపోస్ట్ అయితే తయారైపోయింది. ఇది చూడండి, లోపలికి చూపిస్తున్నా. ఇది మొత్తం ఎండుటాకులు నింపుకున్నదే కదా. ఇది చూడండి, మంచిగా తయారైంది కంపోస్ట్ అయితే. చూడండి ఎంత మంచిగా తయారైంది చూడండి. 15-20 రోజులు అయిపోసి తయారైతే అయిపోయింది. మళ్ళీ వేసుకుందాం, మళ్ళీ ఏం కొనుక్కొచ్చేది ఏం లేదు కదా విత్తనాలు. ఇది చూడండి, ఇందులోకి వెళ్ళి బెండ విత్తనాలు ఏరుకుంటా. చూడండి, బెండకాయ విత్తనాలు మళ్ళీ వేస్తున్నా నేను. ఆడొకటి ఈడొకటి వేసుకుందాం ఇట్లా. ఫస్ట్ రాలేదు కదా, ఇప్పుడు కూడా వస్తావనే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే బాగా మగ్గింది కదా ఎరువు కూడా, మంచిగా కంపోస్ట్ తయారైంది. ఇంకా చూడండి, ఇందులో మళ్ళీ బెండ మొక్కలు అయితే వేసిన. ఫస్ట్ అయితే ఇట్లా ఉన్నాయి, ఎందుకు పెద్దగా అయితలేవు, ఇట్లా అయినాయి. ఎండలు ఉండడం వల్లనో మళ్ళీ ఎందుకో కానీ. కింద కూడా నేల మీద వేసిన ఆడ కూడా పెద్దగా కాలేదు. సరే అని మళ్ళీ వేస్తూనే ఉన్నా నేను. ఇందులో మళ్ళీ బెండ మొక్కలు వేసుకున్నాం కదా, ఇంకొకటి కూడా ఇట్లనే ఉంది చూపిస్తా. అందులో చోలకాయ మొక్కలు వేసుకుంటా నేను.
ఇక చూడండి, దీంట్లో కూడా బెండ మొక్కలు వేసిన, ఇవి కూడా అట్లనే అయినాయి. ఎందుకైనా ఇట్లా. ఇంకా చూడండి, ఆ మొక్కలు అయితే ఉండకోకు, వీటిని ఏం అనను. మిగతాది మొత్తం ఇట్లా గెలిగించుకొని మళ్ళీ వేరే మొక్కలు అయితే వేసుకుంటా. చూడండి, పొన్నగంటి కూర, ఫస్ట్ పొన్నగంటి కూర ఉండే తీసిన నేను. చూడండి ఎట్లా వస్తుంది చూడండి. మళ్ళీ 4 సంవత్సరాల కింద పెట్టినా కదా అని తీసిన, తీసి వేరే మొక్కలు పెట్టుకుందామని పెట్టుకున్నా. మట్టి కూడా మార్చిన అప్పుడే. చూడండి ఇట్లా అనుకున్నా కదా. ఇప్పుడు ఇంట్లో చౌలకాయ ఇత్తులు వేసుకుందాం. చూడండి, ఇవి చౌలకాయ, ఇవి కూడా ఉండకోకో, పెద్దగా అయితే అవుతాయేమో, లేకుంటే కాదేమో. ఇవైతే వేస్తున్నా నేను. ఇందులో తోటకూర ఇత్తులు కూడా పడ్డవి. ఎందుకంటే నేను విత్తనాలు తయారు చేసుకుంటా కదా, ఇట్లా చెరిగిన ఇందులో తోటకూర కూడా మస్తు వస్తుంది. ఇవి కూడా మొలుస్తాయి. బెండ మొక్కలు అయితే ఇంతే ఉన్నాయి. సరే ఉండను, అవి కూడా ఏం తీసేయను. ఇవి ఇట్లా పోసుకున్నా కదా, ఇంట్లో చోళకైతులు వేసుకున్నా కదా. చూడండి కాకర చెట్టు ఇంకో ఇక్కడ చిక్కుడు చెట్లు వేసుకున్నా చూడండి ఎంత మంచిగా వచ్చినాయి. ఇంకా పూత అయితే రాలేదు. ఇక్కడ చూడండి, ఇందులో కాకర చెట్టు ఉంది, ఇందులో కూడా కాకర చెట్టు, ఒక బీరకాయ చెట్టు ఉంది. ఇంకో ఫస్ట్ అయిన కాయ మాత్రం విత్తనాలకు ఇడిచిన నేను. చూడండి తీసుకుంటా ఇప్పుడు. చూడండి విత్తనాలు ఎంత మంచిగా అయితే చూడండి. ఎందుకంటే ఫస్ట్ మంచిగా ఉంటుంది అన్నట్లు, బలంగా ఉంటుంది కదా చెట్టు. ఫస్ట్ కాయనే విత్తనాలకు ఇడుచుకున్నామంటే విత్తనాలు బలంగా తయారవుతాయని నేను ఇట్లా ఈడుస్తా. ఇక్కడ చూడండి కాకరకాయలు చూడండి. ఇగో ఇవి చిన్న కాకరకాయలు. ఇక చూడండి అడవిలలో ఉంటుండే ఇవి. ఇవి చిన్న కాకరకాయలు. ఒక చెట్టు అది ఉంది, ఒక చెట్టు ఏమో ఇంకొకటి పొడవు పొడవు కాకరకాయలది ఉంది. ఇక చూడండి ఒక బకెట్లో అది ఉంది, ఒక బకెట్లో ఇది ఉంది, రెండు ఒకటేతో పెట్టేసిన నేను. ఇందులో బీర చెట్టు కూడా వచ్చింది ఒకటి. బీర చెట్టు కూడా మంచిగా పోతుంది, చాలా హెల్దీగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది ఈ చెట్టు. ఇక చూడండి పైన పోయింది. ఇట్లా పిందెలు అయితే అవుతున్నాయి, కాకర పిందెలు బీర పిందెలు అయితే అవుతున్నాయి. ఇక చూడండి ఇక్కడ చూడండి, ఇది డ్రమ్ముల. నేను ఆనంకాయ చెట్టు వేసినంటే అది అయిపోయింది, తీసిన. ఇక తోటకూర చెట్టు చూడండి ఎంత పెద్దగా అయింది. ఇది ఉంది ఇక్కడ, ఇది కూడా పొన్నగంటి కూర కూడా ఉంది. కానీ నేను మధ్యలో ఇట్లా చేసి నేను ఒక బీర చెట్టు వేస్తాను ఇందులో. పెద్దగా ఉంది కదా కుండి కూడా, తర్వాత కోసుకుంటా నేను. లూజ్గానే ఉంది మట్టి, అందుకే నేను మొత్తం తీస్తలేను. ఇట్లా చిన్న రంధ్రంలాగా వేసుకుంటున్నాను ఇక్కడ సైడ్కు. ఇంకొకటి కూడా ఇక్కడ కూడా వేస్తాను నేను. 2 బీర చెట్లు అయితే వేసుకుంటా. ఇవి చూడండి, ఫస్ట్ ఆనంకాయలు అయితే కాసినాయి దీంట్లో మంచిగానే. ఇంకా అప్పుడే వేసుకున్నా కదా అని మట్టి అని ఏం మారుస్తలేను మట్టి కూడా. ఇక్కడ చూడండి, నేను తయారు చేసుకున్నవి ఇవి. చూడండి బీర చెట్లు, బీరైతులు. నాతో మస్తు బీరకాయలు ఆనంకాయలు మస్తు అయినండి ఫస్ట్ అయితే, అప్పుడు వీడియో చేయలేదు. ఇది చూడండి, అన్ని విత్తనాలు ఇట్లా తయారు చేసి పెట్టుకున్నాను నేను. అంటే కింద వేసిన, పైన అయితే ఫస్ట్ టైం నేను తీగజాతి మొక్కలు ఇప్పుడు వేయడం, కానీ కింద సైడ్కు ఉంది కదా తోట, ఆ తోటలో మాత్రం వేసిన నేను. ఇంకా చూడండి, ఒక 3 వేస్తున్నా ఇప్పుడైతే ఇందులో. ఇట్లా అనాలి, ఇందులో కూడా ఒక 3 వేసుకుంటున్నా. ఇది చూడండి, ఇక ఇవి పెద్దగా అవుతాయి, మంచిగానే మంచిగానే మొలుస్తాయి. ఇది కూడా కొంచెం అయినాక తీసేస్తా, కొన్ని రోజులు అయినాక. మొత్తం విత్తనాలు వచ్చేస్తున్నాయి చూడండి, ఎట్లా ఉంది చూడండి. ఇగో చూడండి, ఈ బీర చెట్టు అయితే బాగానే పోయింది, మధ్యలో మధ్యలో నీళ్ళు పోయలేదు. ఇగో ఇట్లా అయింది. పిందెలు అవుతున్నాయి కానీ మళ్ళా మురిగిపోతున్నాయి, మళ్ళీ ఎండల వల్లనో ఎందుకో కానీ చీమలు అయితే చాలా చీమలు వస్తున్నాయి. ఫస్ట్ బీరకాయలు అయినుండే వేరే చెట్లకు, కానీ దీనికైతే కాలేదు, ఒక బీరకాయ కూడా కాలేదు. మస్తు పిందెలు అవుతున్నాయి కానీ పోతున్నాయి, నిలబడతలేవు. ఇక్కడ చూడండి, నేను వేయలేదు కాకర చెట్టు, కానీ ఈ ఇత్తు పడ్డట్టుంది. ఒక పక్కకు మూలకి ఎట్లా మొలిచింది చూడండి, ఎంత మంచిగా మొలిచింది. నేను ఏం చేస్తున్నా అంటే ఇంకొక పక్కకు కూడా మళ్ళీ ఇంకొక కాకరిత్తులు వేసుకుంటున్నా. ఇందులో నిన్న కొత్తిమీర పోసిన, ఇంకా మొలవలేదు కానీ నిన్ననే పోసిన అన్నట్లు. ఇంకా 2 ఈడ వేస్తున్నా, ఎందుకంటే ఎట్లయినా కాకర చెట్టు ఉంది కదా, అట్లనే ఇవి కూడా వస్తాయి అని వేస్తున్నా. ఇడొక 2, ఇడొక 2 సైడ్కు ఉంటాయి ఇవి అని. చూడండి, ఇది ఎంత మంచిగా వచ్చింది చూడండి. నేను వేయనే లేదు కానీ మంచిగా వచ్చింది కదా. ఇక చూడండి కొత్తిమీర చూడండి ఎంత మంచిగా మొలుస్తుంది. 10 రోజులు 12 రోజులు అయిపోతుంది, ఎంత బాగా మొలుస్తుంది. మళ్ళీ అది వాడుకుని ఇంకే వస్తుంది. మళ్ళీ ఇక్కడ కూడా పోసుకున్నా నేను, అట్లా పోసుకుంటా నేను. అంటే ఒకటి అయిపోతుంటే ఒకటి వస్తుంటుంది అన్నట్లు అట్లా పోసుకుంటా. ఎండాకాలమైన కొత్తిమీర అయితే మంచిగా వస్తుంది.
చూసిండ్రు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.